జై శ్రీరామ్ జై భారత్ నేను ఒకప్పుడు హిందువుని హిందువు నుంచి క్రైస్తవంలోకి వెళ్ళాను అన్నమాట నాకు తెలియదు కదా నాకు తెలియదు పదేళ్ళు కదా పదేళ్ళు ఏమో క్రైస్తవ్యంలో చిక్కుపోయాను పదిహేను సంవత్సరాలేమో సేవ చేశాను మొత్తం ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు సుదీర్ఘంగా క్రైస్తవంలోని వెళ్ళి క్రైస్తవంలోకి వెళ్ళి నాన్న హింస నాన దారిద్రం అనిపించి ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మూడో తారీఖున క్రైస్తవంలోకి వెళ్ళి బయటకి వచ్చేసాను ఒక పాస్టర్ వృత్తిని కొనసాగించాను నేను పాస్టర్ వృత్తిని కొనసాగించి దరిద్రం అనిపించాను నేను డబ్బుల కోసం వెళ్ళలేదు సత్యం అనుకుని వెళ్ళాను కానీ అందులో సత్యం లేదు అసత్యం ఉన్నది అదొక మతం అదొక దరిద్రం అదొక దరిద్రం ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక యొక్క వ్యత్తలు రాసినటువంటి పరిశుద్ధ గ్రంథం కాదు అది అపరిశుద్ధులైనటువంటి పాపం చేసినటువంటి రాజులైనటువంటి వ్యభిచారం దొంగతనాలు హత్యలు దోపిడీలు మానభంగాలు చేసినటువంటి రాజులు రాసినటువంటి అపరిశుద్ధమైనటువంటి గ్రంథమే పరిశుద్ధ గ్రంథము అని పిలబడుతుంది నేడు నేడు పరిశుద్ధ గ్రంథాలు అయినటువంటి భగవద్గీత భాగవతము మహాభారతము రామాయణం ఇవన్నీ కూడా అపరిశుద్ధ గ్రంథాలుగా కనపడతా ఉన్నాయి ఎవరికి క్రైస్తవులకి ఎందుకు ఇందులోకి వెళ్ళి అందులోకి వెళ్ళేసరికి ఆ యొక్క భూతుల పుస్తకం బైబిల్ చదివి మన మన దేవుళ్ళని మనమే అవగరపరుచుకుంటూ మన గ్రంథాలను మనమే దర్శించుకుంటూ రెండు వర్గాలకు విడిపోయి కొట్లాడుకుంటా ఉన్నాం తెలుసుకోవడానికి చాలా టైం పట్టింది ఆ దరిద్రమైనటువంటి మతంలోకి వెళ్ళి బయటకు వచ్చేసాను హిందుత్వంలోకి వచ్చాను మనశ్శాంతిగా ఉన్నాను ఇరవై ఐదు ఏళ్ళు ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటున్నాను తిరిగి ఆంధ్రకి వెళ్ళాలని నేను నిర్ణయించుకున్నాను జై శ్రీరామ్ తప్పకుండా క్రైస్తత్వం నా హిందూ సోదరులకు క్రైస్తవ సోదరులందరికీ నేను చెప్పేది ఏంటంటే దయచేసి క్రైస్తత్వానికి దూరంగా ఉండండి మతోన్మాదము రాజకీయము ఇంకా డబ్బు బలము హోదా బలము అన్నీ చూసుకునేది బైబిల్ బైబిల్ చదివిన బైబిల్ ఎవరైతే చదువుతారో వాళ్ళకి స్వార్థం వచ్చేస్తుంది అంతేకాకుండా దెయ్యాలు కట్ట దెయ్యాలు కూడా పట్టి పీడిస్తాయి అది చదివినట్టునే దయ్యలు వచ్చేస్తాయి చారం ఎవరైతే హిందువులు ఎంతమంది అయితే విశ్వాసించారు యేసుక్రీస్తుని విశ్వాసించి క్రైస్తత్వంలోకి వెళ్ళారు ఆడవాళ్ళ మీదకి మొగోళ్ళ మీద కూడా దయ్యలు వచ్చేస్తానే ఉంటాయి ప్లోమని దయ్యలు వచ్చి ఉంటారు అది పరిశుతాత్మ అంటారు పరిశుతాత్మ కాదు దైవాత్మ దేవనాత్మక పర్షుతాత్మకత ఆడతాయి కదా మనకి కనుక అనుభవంతో చెప్తున్నాను దయచేసి క్రైస్తవంలోకి వెళ్ళకండి தி ரெண்டி ஜெய் ஸ்ரீராம்